హల్లెలూయా. అందరూ ఒకసారి రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీరు మంచి ప్రార్థనా పరురాలు, అద్భుతమైన స్వరాన్ని కలిగిన దేవుని నామాన్ని మహింపరిచే మరి తల్లిగారు. నాకు చాలా ఇష్టం. అమ్మ పాట పాడిన, మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన చాలా సంతోషం. అయ్యగారు క్షమించాలి, కొంచెం చిన్న కరెక్షన్ జరిగినందుకు. ఓకే, ఈ సమయం మందు ఎత్తబడిన కానుకల నిమిత్తం మరియు జరగబోయే నెక్స్ట్ మెసేజ్ కొరకు మన మధ్యలో పేరెస్ ఆశీర్వాదం అన్నగారు ఉన్నారు. వారు ముందుకు వస్తారు, వారు ప్రార్థన చేస్తారు. తర్వాత అలాగే లూకిరావు అన్న, సదా గారు కూడా కొంచెం లోపలికి వస్తే బాగుంటది.
మహాపరిశుద్ధుడైన మా పరమ తండ్రి, మా గొప్ప దేవ, పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు. ప్రత్యేకమైనటువంటి సమావేశంలో, ఈ ప్రార్థన కూడికలో ఇంతవరకు నీ సన్నిధి ప్రసన్నత మాతో మధ్యలో ఉంచినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. మాటల ద్వారా అయ్యా, నీ దాసుని నిలబెట్టుకొని వాక్యం ద్వారా మీరు మాట్లాడిన విధానముగా నీకు స్తోత్రాలు. ఈ సమయమున సమర్పించబడిన ప్రతి కానుకను బట్టి ప్రార్థిస్తున్నాం, దీవించండి.
మరి గుంపులు విప్పి సమర్పించుండగా తగిన ప్రతిఫలము, తగిన ఆశీర్వాదంతో నింపండి. నీ సేవలో నమ్మకముగా వాడుటకు తగిన కృప దయచేయమని, జరుగునటువంటి కార్యక్రమం అంతట్లో నీ సన్నిధిని ఆహ్వానిస్తూ యేసయ్య నామమున అడుగుచున్నాం పరమ తండ్రి.
దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తుదాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి సమయమందు